హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 32వ భాగం వినండి. ఆదిత్య ఇంటికి రాజేశ్వరి వచ్చింది. అక్కడి నుండి కొనసాగింపు. ఆవిడేం మాట్లాడుతుందో అర్థం కానట్టు చూస్తున్నాడు ఆదిత్య. నీ ప్రవర్తన నాకు నచ్చుతుంది, కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు. నువ్వు నా కూతురు జీవితంలోకి రాకపోతే ఇవన్నీ జరిగేవి కావు. అదొక్కటే నీ మీద కోపం నాకు. నువ్వు ఇక్కడ ఉన్నది కూడా అమల కూతుర్ని జాగ్రత్తగా చూడాలని కదా అంది రాజేశ్వరి. అవును కాదు అన్నాడు తల ఊపుతూ. లోపలికి రండి అన్నాడు. మీరిద్దరూ మాత్రమే ఉంటున్న ఇంట్లోకి నేనెలా వస్తాను అంది. అమ్మగారు మీరు భలేవారే, మీ ముందు మేము చిన్నపిల్లలం, రండి లోపలికి అన్నాడు మాధవ్. ఎవర్రా నీకు బామ్మ? నాకే కనుక నీలాంటి మనవడు ఉంటే పెట్రోల్ పోసి తగలబెట్టేసేదాన్ని. పని పాట లేకుండా వీడి వెనకాల తిరుగుతూ అంది. నేను ఇలా ఖాళీగా ఉన్నాను కనుకే మీలాంటి వాళ్ళు హాయిగా మెడలో బంగారం వేసుకుని మార్కెట్కి వెళ్తున్నారు అన్నాడు. ఓరిని అసాధ్యం కోలా, నువ్వు దొంగవంట్రా అంది చెంగు మెడ నిండా కప్పుకుంటూ. ఇప్పుడు మానేశానులేండి అన్నాడు. మీరు ముందు లోపలికి రండి, నేను తలుపు వేయనులేండి, తీసే ఉంచుతాను, రండి లోపలికి. బయట మాట్లాడుతుంటే ఏదో గొడవ పడుతున్నారనుకుంటారు చూసిన వాళ్ళు అన్నాడు ఆదిత్య. అటు ఇటు చూసి సరేలే అని లోపలికి వచ్చి కూర్చుని, నీ బాధ్యత ఒకటి గుర్తు చేయాలని వచ్చాను. నీ వల్లే అమల అలా అయ్యింది, నీ వల్లే అది ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు దాని కూతుర్ని రక్షించాల్సిన బాధ్యత నీదే. కన్న తండ్రి ఉన్నాడన్నమాటే కానీ వాడు మళ్ళీ ఇంకొకరిని పెళ్లి చేసుకుని హాయిగా కులుకుతున్నాడు అంది. ఇప్పుడు ఆ అని ఆపేసి, మీ మనవరాలకు వచ్చిన ఆపద ఏముంది అన్నాడు ఆదిత్య. ఈరోజు నన్ను స్కూల్కి పిలిచి ఏదో సైన్స్ ఎగ్జిబిషన్కి తీసుకువెళ్తాం పాపని అని చెప్పారు. అది కూడా సీక్రెట్ అట, కొంతమందే వెళ్తున్నారు. నేను హాసినిని కూడా పంపిస్తానని చెప్పాను. నేను ఎవరినీ నమ్మే పరిస్థితిలో లేను. అది నిజమా కాదా? నిజంగా సైన్స్ ఎగ్జిబిషనేనా? నీకు వీలైతే వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళ ఇంటికి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి అంది. మీరు అభ్యర్థనగా అడగట్లేదు, ఆర్డర్ వేస్తున్నారు అన్నాడు మాధవ్. నేను మిమ్మల్ని ఎందుకు అభ్యర్థించాలి? అది వీడి బాధ్యత. ఎంత పని ఉన్నా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత వీడిదే. నేను చిన్నప్పటి నుండి పెరిగిన వాతావరణం, పెళ్ళైన తర్వాత నా భర్త పెట్టిన ఇబ్బందులు, ఇవన్నీ తెలిసి నా కూతుర్ని ఎంతో జాగ్రత్తగా పెంచాను నేను. నువ్వొచ్చి దానికి మరో ప్రపంచాన్ని పరిచయం చేసి నువ్వు వెళ్ళి జైల్లో కూర్చున్నావు. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే దాని జీవితం ఏమైపోతుందో అని ఎంత అల్లాడానో తెలుసా నీకు? నువ్వు నోరు విప్పి దాని గురించి చెప్పకూడదని కోటి దేవుళ్లకు మొక్కుకున్నాను.
ఈలోపు పెళ్లి చేసేస్తే దానికి ఒక జీవితం ఉంటుంది కదా అని పెళ్లి చేశాను. వాడు దాన్ని అనుమానించి అది చచ్చిపోయేదాకా సాధించాడు. నాకు స్కూల్ ఎగ్జిబిషన్ విషయంలో అనుమానాలున్నాయి. నాకంటూ ఎవరూ లేరు వాళ్లతో చెప్పడానికి. అందుకే నీకు చెప్పడానికి వచ్చాను. ఆ విషయం తెలుసుకుని వాళ్ళు ఎప్పుడు వెళ్తారో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళు వచ్చే వరకు జాగ్రత్తగా చూడాలి. వాళ్ళని నీకు అప్పచెప్పాను కదా అని వాళ్ళిద్దరినీ మంచి చేసుకుని వాళ్ళతో క్లోజ్ అవ్వడానికి ప్రయత్నించకు. కూతుర్ని పోగొట్టుకుని దాని కూతుర్లోనే దాన్ని చూసి బతుకుతున్న నాకు దాన్ని కూడా దూరం చేయకు అంది. మీరు భయపడాల్సినంతగా ఏం జరగదు, నేను చూసుకుంటాను అన్నాడు ఆదిత్య. వెంటనే లేచింది. నువ్వు చూసుకుంటాను అని మాటిచ్చావు, దానికి ఏదైనా అయితే నిన్ను వదలను అంటూ లేచి వడివడిగా నడుచుకుంటూ తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఏంటి తమ్ముడు ఈవిడ రిక్వెస్టింగ్గా కాకుండా డిమాండింగ్గా మాట్లాడుతోంది? నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు అనే అనుమానం వచ్చిందంటావా అన్నాడు మాధవ్. పైకి అలా నోరు వేసుకుని పడిపోతుంది కానీ ఆవిడలో కూడా తల్లి మనసు ఉంటుంది కదా, భయం. కూతురికి అలా జరిగింది కదా, నా వరకు వచ్చి నన్ను అడిగిందంటేనే ఆమెకి నా మీద నమ్మకం ఉందనే కదా. వాళ్ళిద్దరినీ ఆ ఫీల్డ్లోకి తీసుకువెళ్తూ ఆవిడికి అన్యాయం చేయట్లేదు కదా నేను అన్నాడు ఆదిత్య. ఏముందిలే తమ్ముడు, మేకప్లో వాళ్ళని ఈవిడే గుర్తుపట్టలేదు, ఒకవేళ సినిమా చూసినా అన్నాడు. అలా కాదు, ఒక సినిమా వచ్చిందంటే మళ్ళీ ఇంకో సినిమా చేయాలని ఆశ ఉంటుంది. అలా ఏదో ప్రయత్నం చేసి వాళ్ళిద్దరిలో ఎవరికేదైనా ఆ పాపం నాదే అన్నాడు. వాళ్ళకి ఆశ పెట్టి ఇప్పుడు మానేయమంటే వింటారా వాళ్ళిద్దరూ అన్నాడు మాధవ్. ఏదో ఒకటి చెయ్యాలి, మళ్ళీ ఇంకొకసారి సినిమాల గురించి ఆలోచించకూడదు వాళ్ళు అన్నాడు ఆదిత్య. రాజేశ్వరి బయటికి వెళ్ళిన వెంటనే హాసిని, ఆద్య ఇద్దరూ కిటికీ దగ్గర చేరారు. ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం చూసి తెలిసిపోయిందేమో మనల్ని సినిమాలో నటించమన్నాడని అంది హాసిని. తెలిసి ఉండదు, తెలిస్తే ఇంత నార్మల్గా ఉంటుందా? ఈ పాటికి తిట్ల దండకం మొదలు పెట్టదు అంది ఆద్య. మరి ఏమై ఉంటుంది ఆ ఇంటికి వెళ్ళింది? అలా అని చూస్తూనే ఉన్నారు. ఆవిడ రావడం చూసి గబగబా వెళ్ళి ఎప్పటిలా పడుకున్నారు. తలుపు వేసి వీళ్ళ దగ్గరకు వచ్చి ఇద్దరినీ ఒకసారి చూసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఏదో ఉంది, ఏదో చిన్న అనుమానం వచ్చి ఉంటుంది, అందుకే ఆదిత్యకి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళి ఉండొచ్చు అంది. అంతే అంటావా? అమ్మమ్మకు భయపడి ఇప్పుడు సినిమా ఛాన్స్ వద్దంటాడేమో అంది ఆద్య.
ఇంత ఆశ పెట్టి వద్దంటే ఊరుకుంటామా? ఏదో రకంగా చేద్దాంలే అంది హాసిని. ఆది మొబైల్ నెంబరు ఇచ్చాడుగా ఆ తోగ్గాడు, ఫోన్ చెయ్యి అంది ఆద్య. ఫోన్ చేసి ఎలా మాట్లాడతాం, మాటలు వినపడ్డాయంటే ఇంకేమైనా ఉందా అంది. సరే అలా అయితే మెసేజ్ చెయ్యి అంది. మా పెద్దమ్మ ఎందుకు వచ్చింది చదువుతూ మెసేజ్ చేసింది ఆదిత్యకి. రిప్లై కోసం చూసి పడుకున్నాడేమో మెసేజ్ చూసుకోవట్లేదు అంది. సైలెంట్గా తలుపు తీసుకుని ఒకసారి ఆ ఇంటికి వెళ్ళి వచ్చేద్దామా అంది ఆద్య. లేచిందంటే ఇక ఇంట్లోకి రానివ్వదు మీ అమ్మమ్మ, తలుపేసేస్తుంది, బయటే కూర్చోవాలి అంది హాసిని. ఏయ్ రిప్లై వచ్చింది అంది. పైకి చదువు అంది ఆద్య. మీరు సైన్స్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నారు, జాగ్రత్తగా చూసుకోమని అట. నేను పెట్టిన మెసేజ్ విను. అంతేనా, ఇంకా సినిమా విషయాలు ఏమైనా తెలిసిందేమో అనుకున్నాను అంది చదువుతూ టైప్ చేస్తూ. తెలియలేదులే, కానీ ఆవిడని మోసం చేస్తున్నామేమో అనిపిస్తోంది, దీని గురించి ఇంకోసారి ఆలోచిద్దాం అంటున్నాడే అంది మెసేజ్ చదువుతూ. ఏంటి ఆలోచించేది, ఆశపెట్టి లాగేసుకుంటావా అని అంటుంది ఆద్య అని మెసేజ్ టైప్ చేసింది. మీరిద్దరూ ఉన్నారే, ఇంకా మెలకుగానే ఉన్నారా, కొరివి దెయ్యాలు, పడుకోండి, దీని గురించి కలిసినప్పుడు మాట్లాడొచ్చులే అంటున్నాడే, తిడుతున్నాడు వాడు అంది హాసిని. ఇంకా వాడు ఎందుకు పడుకోలేదో అడగవే అంది ఆద్య. అలా వద్దులే, నేను టైప్ చేస్తానుగా, ఆ మాట కొంచెం ప్రేమగా చెప్పొచ్చు కదా అని టైప్ చేసి ఫోన్ వంక చూస్తున్నారు ఇద్దరు. 4 స్మైలీ ఎమేజీలు పెట్టి గుడ్ నైట్ దెయ్యాలు అని వచ్చింది. వాడు మనల్ని దెయ్యాలని తిడుతున్నాడు, నవ్వుకుంటున్నావేంటి నువ్వు అంది ఆద్య హాసినిని చూస్తూ. ఈ మెసేజ్లన్నీ డిలీట్ చేయి, ఆవిడ చూస్తే బాగోదు అని మళ్ళీ మెసేజ్ వచ్చింది. అన్నీ డిలీట్ చేసి పడుకోవాలంట అని అన్నీ డిలీట్ చేసి పడుకుంటుంటే ఏంటి కబుర్లు, నిద్ర పట్టట్లేదా అంటూ వచ్చింది రాజేశ్వరి. లేదు పడుకుంది, ఎందుకో సడన్గా లేచింది అంది ఆద్యను చూస్తూ హాసిని. ఒకసారి హాసిని వంక చరచరా చూసి, నిద్రలో ఏదో కల వచ్చిందమ్మమ్మ, భయమేసింది, అందుకే లేచిపోయాను, పడుకుంటాలే, నువ్వు వెళ్ళి పడుకో అంది ఆద్య. ఆవిడ వెళ్ళాక నేను ఫోన్ చేసుంటే నిజంగా వినేసేది కదా, అందుకే వద్దన్నాను అంది హాసిని. అవును మరి, నువ్వు పెద్ద ఇంటెలిజెంటు అంది ఆద్య. పడుకోవడానికి ప్రయత్నిస్తే నిద్ర పడుతుంది, కబుర్లు చెప్తూ కూర్చుంటే నిద్రేం పడుతుంది, పట్టు దేవుడు బొట్టు తెచ్చాను అంటూ ఇద్దరికీ బొట్టు పెట్టి పడుకోండి మాట్లాడకుండా అంటూ వెళ్ళిపోయింది. పాపం పెద్దమ్మకి నువ్వంటే చాలా ఇష్టమే అంది. అదే నేను జాలి పడుతూ ఉంటాను, నేనంటే ఇష్టం, అందుకే నన్ను తిడుతూ ఉంటుంది, అదో రకం ఇష్టం అంది ఆద్య. ఇక నోరు మూసుకుని పడుకో, మళ్ళీ వస్తుంది అంది.
అక్కడ వీరభద్రం ఇంట్లో తెల్లవారుగానే ఆనంద్ లేచి బయటికొస్తూ, ఎవర్రా ఇక్కడ అన్నాడు. ఇక్కడ చాలామంది ఉన్నాం, నీకేంటి కావాలేంటి అన్నాడు అతను. ఏడి మీ అయ్యగారు ఎక్కడా కనపడ్డే అన్నాడు చుట్టూ చూస్తూ ఆనంద్. ఏదైనా ఐడియా చెప్తావా అన్నాడు అతను ఆశగా. అదే కదా, బ్రహ్మాండమైన ఐడియాతో వచ్చాను, పిలుచుకురాపో అన్నాడు. వాడు వెళ్ళి పడుకున్న వీరభద్రాన్ని లేపి తీసుకొచ్చాడు. ఏంటి పొద్దుటే ఈ పంచాయతీ అన్నాడు వీరభద్రం వచ్చి ఆనంద్ పక్కన కూర్చుంటూ. ఇన్ని రోజుల నుండి ఐడియాలు చెప్పండి ఐడియాలు చెప్పండి అన్న బుర్ర తిన్నారు కదా, బ్రహ్మాండమైన ఐడియాతో వచ్చాను ఇప్పుడు నేను అన్నాడు ఆనంద్. మరి ఇంకేంటి చెప్పు, ఏదైనా అయ్యగారిని పిలిపించి ముహూర్తం పెట్టించమంటావా అన్నాడు వెటకారంగా వీరభద్రం. నేనిప్పుడు పెసరట్టు ఉప్మా తినాలనుకుంటున్నాను, మీరు అది చేసి పెట్టారంటే తింటూ మీకు బ్రహ్మాండమైన ఐడియా చెప్తాను, దానికి తిరుగులేదంతే అన్నాడు. అది ఒట్టి ఉప్మా అనుకుంటున్నావా నువ్వు చెప్పిన వెంటనే 5 నిమిషాల్లో చేసి అక్కడ పెట్టడానికి? పెసరట్టు వెయ్యాలంటే పెసరపప్పు నానాలి, ఒక గంట పట్టుద్ది అన్నాడు. ఇన్ని రోజుల నుండి ఆగేవు, ఒక గంట ఆగలేవా అన్నాడు ఆనంద్. అప్పుడే లోపలికి వెళ్తున్న శకుంతలతో, వింటివా, అడికి పెసరట్టు కావాలంట, చేసుకురా అన్నాడు. అది మన పెరట్లో ఉన్న పూల మొక్క తెంపి తీసుకురావటానికి. ఆడు అడిగినవన్నీ చేసి పెడుతుంటే గొంతెమ్మ కోరికలు కోరుతూనే ఉన్నాడు. ఒక గంట ఆగాల అంది చిరాగ్గా. విన్నావుగా, చేసి పెడుతుందంట, ఈలోపు చెప్పు అన్నాడు. అమ్మా కొంచెం అల్లం వేసి ఉల్లిపాయలు ఎక్కువ వెయ్యి, తింటే ఆహా అనిపించాలి. నేను మాట అంటే మాటే, మీరు పెసరట్టు ఉప్మా పళ్ళెం తెచ్చి నా ముందు పెట్టాలి, నేను తింటూ మీకు చెప్పాలి అన్నాడు. నీ పెళ్ళాం నిన్ను విడిచిపెట్టిపోయి ఎన్నాళ్ళయ్యింది అన్నాడు వీరభద్రం. అది మీకెలా తెలుసు అన్నాడు ఆనంద్ ఆశ్చర్యంగా. నిన్ను చూసిన ఎవడన్నా చెప్తాడు అన్నాడు. మీరు నన్ను అనుమానిస్తున్నారు అన్నాడు. లేదులే, కానీ నువ్వు ఒక ఐడియా చెప్పు, అది సక్సెస్ అయితే అవమానం కాదు, సన్మానించి పంపిస్తాను అన్నాడు. అదే మాట మీద ఉండాలి, ఖచ్చితంగా నన్ను సన్మానించి నేను అడిగినంత డబ్బిచ్చి నన్ను పంపించాలి అన్నాడు ఆనంద్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ ఆనంద్ ఐడియా ఏంటో తెలియాలంటే నెక్స్ట్ భాగం వరకు వెయిట్ చేయాలి మరి. Thank you.